Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మీ ముందు కూడా జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే నేవీలో పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ అనేది కావడం జరిగిందండి. అనగా ఎస్ఎస్ఆర్ నుంచి మెడికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఇక్కడ మీకు రావడం జరిగింది. కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మన రాష్ట్రంలోనే, సొంత రాష్ట్రంలోనే మీకు ఇక్కడ జాబ్ లొకేషన్ అనేది ఉంటుంది. చాలా మంచి అప్డేట్ అండి. విశాఖపట్నంలో ఇక్కడ జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. అలానే చెన్నైలో కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. మీరు అర్హులైతే మాత్రం ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం, అలానే స్టార్టింగ్ శాలరీ నలభై వేల పైన ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. అయితే ఇందులో మేల్ పర్సన్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. అన్మ్యారీడ్ అయినటువంటి అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మెడికల్ బ్రాంచ్లో మీకు ఏంటంటే మెడికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగిందండి. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఒక చిన్న వీడియోకి లైక్ చేసి అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ తీసుకురావడానికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకుంటే కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయినా, అలానే ఇందులో ఫిజికల్ అలానే కెమిస్ట్రీ, బయాలజీ మీకు ఉండాలని తెలియజేస్తున్నారు. అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉండాలి ఓవరాల్గా. అలానే ఈ సబ్జెక్ట్ మీరు కానీ చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ అనేది ఇక్కడ మీకు ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఏజ్ లిమిట్స్ అనేది కూడా ఒకటి నవంబర్ రెండు వేల మూడు నుంచి అలానే ముప్పై ఏప్రిల్ రెండు వేల ఏడు మధ్యలో మీరు జన్మించి ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మనకు fourteen thousand six hundred per month అనేది కూడా శాలరీ ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అవుతానే మీకు బేసిక్ పే, హెచ్ఆర్ఏ, డిఏ అన్ని కూడా కలిపి నలభై ఏడు వేల పైన ఇక్కడ మీరు తీసుకోవచ్చని తెలియజేస్తున్నారు. అలానే ప్రమోషన్స్ అవుతూ ఉంటాయండి ఇందులో. అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫిజికల్ అఫిట్నెస్ టెస్ట్ ద్వారా ఉంటుంది, రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామ్ ద్వారా ఇక్కడ సెలక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటరు మనము సిక్స్ మినిట్లో థర్టీ సెకండ్లో ఇక్కడ కంప్లీట్ చేయాలి. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే మనకు పుషప్స్ కావచ్చు, అలానే మనకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ అనేది ఉంటాయి. ఆ ఈవెంట్స్ అనేది మీరు పాస్ అవ్వాలి. అలానే రిటర్న్ ఎగ్జామ్ అనేది మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంగ్లీష్ అలానే హిందీలో ఉంటుందని తెలియజేస్తున్నారండి. టూ ఆప్షన్స్ అనేది అందులో ఉంటాయి. అందులో మీరు సెలెక్ట్ చేసి రాసుకోవచ్చు. అలాగే కూడా ట్వెల్త్ క్లాస్ బేసిస్ మీద ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. అలానే అప్లై మనకు స్టార్టింగ్ డేటు ఏడో తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే పదిహేడు తేదీ వరకు అయితే ఇస్తారు. అలానే అప్లై అనేది ఆన్లైన్లో మాత్రం చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఈమెయిల్ అడ్రస్, మొబైల్ నెంబరు, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే లేటెస్ట్గా తీసుకున్న ఫొటోస్, అలానే అన్ని మార్క్ లిస్ట్ అనేది మీ దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లోడ్ చేసి ఈజీగా జాబ్ అనేది పొందవచ్చండి. జస్ట్ అప్లై చేయడానికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదండి. అవే కాకుండా మనకు జాబ్ మేళాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మన అప్సల్ వెబ్ పేజ్లో అప్లోడ్ చేయడం జరిగింది. W W Telugu job point dot com check చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చున్నాను. అలానే జాబ్ మేళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆరో తేదీన అలానే ఏడో తేదీన కూడా మీకు ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చెక్ చేసుకోవచ్చండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నట్టు కామెంట్స్ అనేది తెలియచండి. ఇవన్నీ కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు ఒక చిన్న దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీరు కూడా చేసి అలానే అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన చాలా సింపులే. మీ దగ్గర ఉన్నటువంటి ఎనీ మొబైల్ అనేది ఓపెన్ చేయండి, అంటే బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులో మీరు కానీ చూసుకున్నట్లయితే Telugu jobs point dot com అనేది ఇక్కడ మీరు ఓపెన్ చేయించండి. అంటే తెలుగు జాబ్స్ పాయింట్ సెర్చ్ చేస్తారంటే టాప్లో Telugu job point dot com అనేది వస్తుంది. దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మీకు మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవుతాను ఇక్కడ చూసుకున్నట్లయితే లేటెస్ట్గా ఈరోజు మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మనకు నేవీలో కొత్త ఉద్యోగాల నియామకం దరఖాస్తు చేసుకోండి అనేసి ఇక్కడ ఇచ్చామండి. దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. దాని మీద క్లిక్ చేస్తాను, మీకు full P D F apply link notification అనేది ఓపెన్ అవుతుంది. అలానే జాబ్ మేళా కూడా చెప్పాను కదా, ఏడో తేదీన మీకు ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఐదు ఉద్యోగాలు ఉన్నాయి, మూడు జిల్లాల ఉద్యోగాలు ఉన్నాయి. అవే కాకుండా మనకు బ్యూరోలో కూడా అంటే ఒక ఫుడ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అందులో వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తుంటారు చూడండి, అందులో కూడా జాబ్స్ మూడు వందల నలభై పైన జాబ్స్ ఉన్నాయి. తెలంగాణకు సంబంధించిన జాబ్స్ అప్డేటు. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే రైల్వే డిపార్ట్మెంట్లో కూడా జాబ్స్ వచ్చాయి, వాటి గురించి కూడా అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా రకాలుగా ఇక్కడ ఇచ్చానండి. ఏదైతే మీరు చదువుకోవాలనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేస్తానే మీకు ఇప్పుడు మనము ఏదైతే అప్లోడ్ చేస్తున్నామో దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ చేస్తాను, కిందికి వచ్చినట్లయితే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుందండి, అందులో కూడా జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా ఇచ్చి ఉంటాను, అక్కడి నుంచి కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ పూర్తి డీటెయిల్ అనేది మీకు తెలుగులో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం కంపల్సరీగా అప్లై చేయండి. కిందికని వచ్చినట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ అలానే మీకు అప్లై లింక్ అనేది ఆప్షన్ ఉంటుందండి, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని జాబ్ పొందుతారని ఆశిస్తున్నాను. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.